హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పోస్ట్ఆఫీస్ నుంచి అయితే కనుక మరో కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చారు. సో ఇది ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో అరవై ఏళ్ళు దాటిన వారికి మాత్రం ఉపయోగపడుతుంది. లేదు మీరు ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో కంటిన్యూ చూడొచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే ఎక్కువగా ఇలాంటి స్కీమ్స్ ఏంటంటే కొంచెం రిటైర్ అయిన పీపుల్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక వారికైతే మరింత బాగా ఉపయోగపడుతుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వీడియో కంటిన్యూ చేయొచ్చు, లేదంటే ఇక్కడి నుంచే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. సో వీడియో చూసినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీనియర్ సిటిజన్ల కోసం పోస్ట్ఆఫీస్ అయితే కనుక ఒక అద్భుతమైన పథకం అయితే తీసుకొచ్చింది. రీసెంట్గా మనందరికీ తెలుసు, ఆర్బీఐ అయితే కనుక రెపో రేట్లు తగ్గించి వడ్డీలు అన్నీ కూడా మీకు ఇచ్చే ఫిక్స్డ్ డిపాజిట్ల మీద సైతం వడ్డీలు అయితే కనుక బాగా తగ్గించడం జరిగింది. అయితే పోస్ట్ఆఫీస్ అయితే కనుక రిటైర్మెంట్ తర్వాత ఒకరిపై ఆధారపడకుండా అంటే ఎలాంటి డబ్బు కొరత కూడా లేకుండా జీవించవచ్చు అంటే ఈ మీరు చేయవలసిందల్లా పోస్ట్ఆఫీస్ పథకాల్లో పెట్టుబడి పెట్టడమే అంటున్నారు. ఏంటంటే కనుక postoffice senior citizen saving scheme S C double S scheme అని చెప్పేసి తీసుకొచ్చారు. ఈ పథకం అయితే కనుక ఎంతో సురక్షితమైన పెట్టుబడి, ఆ పైగా గ్యారంటీతో మీకు ప్రతి నెల వడ్డీ అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈ పథకంలో చేరాలంటే అర్హతలు ఏంటి, ఎంత పెట్టుబడి పెట్టాలనేది అయితే ఒకసారి వివరాలు తెలుసుకుందాము. Senior citizen saving saving scheme అనేది అయితే కనుక అరవై ఏళ్ళు పైబడిన వారికి అద్భుతమైన పథకం. ఈ పథకంలో పెట్టుబడి పెడితే ఫిక్స్డ్ డిపాజిట్, ప్రస్తుతం వస్తున్న ఫిక్స్డ్ డిపాజిట్ కంటే ఇది ఎక్కువ వడ్డీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ డబ్బు కూడా హండ్రెడ్ పర్సెంట్ సురక్షితం అని చెప్తున్నారు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి కాబట్టి. సో ఒకసారి ఆలోచించుకొని ఈ పథకం గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఎవరైనా పెట్టుబడులు పెట్టండి. ఒకవేళ మీరు ఒక ఫైవ్ ఇయర్స్ కనుక డిపాజిట్ చేయగలిగితే, ఐదేళ్ల పాటు డిపాజిట్ చేయగలిగినట్లయితే మీకు ఎనిమిది పాయింట్ రెండు శాతం, ప్రస్తుతం కొద్దిగా అది ఎక్కువ వడ్డీ అని చెప్పుకోవచ్చు, ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. ఒకసారి పెట్టుబడి పెట్టిన తర్వాత మీరు వడ్డీ రేట్లు బ్యాంకు తగ్గించినా ఏం చేసినా కూడా మీకు ఆ ఎనిమిది పాయింట్ రెండు శాతం తగ్గకుండా ఇస్తారని చెప్తున్నారు. ఈ రేటు పూర్తిగా ఐదేళ్ల వరకు కూడా ఎనిమిది పాయింట్ రెండు శాతం కంటిన్యూ వడ్డీ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఈ పథకంలో మీరు వెయ్యి రూపాయల నుంచి ముప్పై లక్షల వరకు కూడా పెట్టుబడి అయితే పెట్టుకోవచ్చు. ఎవరైనా రిటైర్ అయిన తర్వాత వచ్చే పీఎఫ్ అమౌంట్లు కానీ లేదంటే కొంత ఫండ్ ఏదైనా వచ్చినట్లయితే కనుక అటువంటి వారు పెట్టుబడి పెట్టుకున్నట్లయితే కనుక ఒక ముప్పై లక్షల వరకు కూడా పెట్టుకున్నట్లయితే ప్రతి ఏడాది రెండు లక్షల నలభై ఆరు వేల రూపాయలు మీకు వడ్డీ అయితే అందజేయడం జరుగుతుంది. అది మీరు ఎప్పటికప్పుడైనా తీసుకోవచ్చు, లేదంటే ఐదేళ్ళు దాన్ని అలా వదిలేసినట్లయితే కనుక వడ్డీతో కలిపి మీకు మొత్తం అయితే వడ్డీయే పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలు, ఈ ఐదేళ్లలో పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలు వడ్డీ అయితే ఇస్తారంటున్నారు. ఒకవేళ ఫైవ్ ఇయర్స్ ఉంచుకున్నట్లయితే మీకు అసలు ముప్పై లక్షలు ప్లస్ వడ్డీ పన్నెండు లక్షల ముప్పై వేలు కలిపి ఐదేళ్ల తర్వాత మొత్తం నలభై రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే అందుకుంటారు. ఇది అందుకే అంటున్నా, ఇది ఏంటంటే రిటైర్ అయిన తర్వాత ఎవరికైనా డబ్బులు వచ్చి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఎవరికైనా కొంచెం ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ స్కీమ్స్ కాబట్టి కొంచెం సురక్షితంగా మీ పెట్టుబడి అయితే ఉంటుంది. అలాగే వడ్డీ కూడా ప్రస్తుత రోజుల్లో ఎక్కువైతే ఇస్తామని ఇస్తామని చెప్తున్నారు. అరవై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారు ఎవరైనా కూడా పెట్టుబడి పెట్టుకోవచ్చు. అలాగే వీఆర్ఎస్ కింద ఎవరైనా కొంతమంది తీసుకున్నా, అలాంటి డిఫెన్స్ నుంచి రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా కొంత వయసు సడలింపులతో ఈ యొక్క పోస్ట్ ఆఫీసులో పథకంలో పెట్టుకోవచ్చు. ఇది సెక్షన్ ఎయిటీసీ కింద లక్ష యాభై వేల వరకు పన్ను మినహాయింపు కూడా పొందవచ్చు అని చెప్తున్నారు. కానీ వడ్డీపై మట్టుకు ట్యాక్స్ ఉంటుంది. ఒక ఏడాదిలో లక్ష కన్నా ఎక్కువ వడ్డీ సంపాదిస్తే టీడీఎస్ కట్ అవుతుంది. అవసరమైతే కనుక ఐదేళ్ల తర్వాత మీ అకౌంట్ మళ్ళీ కావాలంటే ఇంకా పొడిగించుకోవడం కూడా ఇందులో అయితే ఉందని చెప్తున్నారు. సో ఇదైతే అందరికీ ఉపయోగపడకపోయినప్పటికీ రిటైర్ అయిన ఉంటే కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ స్కీమ్లో అయితే పెట్టుకోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.